ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargavdevana. Welcome to my YouTube channel Karma Viparyasa. October 24, 25 Hyderabad appointments ఉన్నాయండి. ఎవరైనా తాంత్రిక పరంగా రెమెడీస్ కోరుతూ Horoscope అనాలిసిస్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్స్కు కాల్ చేయండి. పరిహార విధానాలన్నీ కూడాను తంత్ర మార్గంగానే ఉంటాయన్నమాట. సరే, ఈరోజు మనము కాళీ గురించి మనము డిస్కషన్ చేద్దాము. కాళీ గురించి మనందరికీ తెలుసు, కానీ కాళీలో చాలా రకాలు ఉన్నాయి అనేది కొంతమంది మాత్రమే తెలుసు. కాళీలో మనకు దక్షిణ కాళీ, మహాకాళి, శ్మశాన కాళి, గుహ్యకాళి, భద్రకాళి, చాముండకాళి, సిద్ధకాళి, హంసకాళి, కామకళాకాళి, కామాఖ్యకాళి, ఇలా రకరకాల కాళీలు ఉన్నారండి. ఏ కాళీ స్వరూపమైనా కానీ మనము నవగ్రహాల దృష్ట్యా శనిగ్రహానికి ఆధిపత్య దేవతగా మనము ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంతకు ఈ కాళీ స్వరూపం ఎలా ఉద్భవించింది అనేది చూద్దాం. మనకు చాలా చాలా థియరీస్ ఉన్నాయండి. కొన్ని రకాల మనకు తంత్రశాస్త్రాలు ఏం చెబుతాయంటే, సతీదేవి దగ్ధమయ్యే ముందు కాళీ స్వరూపాన్ని తీసుకుంది. కాళీ స్వరూపం తీసుకున్న తర్వాత ఒక హెచ్చరిక జారీ చేసింది దక్ష ప్రజాపతికి. ఈ యాగశాల మొత్తము సర్వనాశనం అయిపోతుంది అనే విషయము మనకు కొన్ని తంత్రశాస్త్రాలు అనేది నొక్కి వక్కానిస్తున్నాయి. ఇక కొన్ని మన పురాణాలు పరిశీలన చేస్తే దుర్గాదేవికి మనకు యుద్ధంలో సహాయం చేసిన అమ్మవారుగా కూడా మనకు కాళీ అభివర్ణన అనేది ఉంటుంది. సో ఇలా కాళీల గురించి రకరకాల థియరీస్ అనేవి ఉన్నాయండి. ఏది ఏమైనప్పటికీ మనము శనికి అధిష్టాన దేవతగా కాళీని చూడాల్సి ఉంటుంది. దశమహావిద్యలలో ప్రప్రథమ దేవత. ఇక కాళీ ఆరాధన విషయానికి వస్తే సాత్విక ఆరాధన అనేది కాళీకి పనికి రాదండి. ఇది 100కి 100% నిజం. ఎంతోమంది సాత్వికంగా ఆరాధన చేసుకోవచ్చా కాళీకి అని అడుగుతూ ఉంటారు. అలా చేయొచ్చు, వాళ్ళ ఇష్టం. కానీ కాళీ ఆరాధన సాత్వికంగా అనేది ఉండదు. ఎందుకంటే కాళీ ఒక తీవ్ర శక్తి దేవత.
కాళీ నిజం చెప్పాలంటే యుద్ధ దేవత అండి. అందుకే కాళీ ఆరాధన కూడా చాలా తీవ్రంగానే ఉంటుందన్నమాట. మేమేదో వడపప్పు పాయసం పెట్టి చేస్తాము కాళీకి అంటే, నిజం చెప్పాలంటే తంత్రానుసారం అది కుదరని పని. కాళీదేవత నిజానికి ఒక ముఠా దేవతగా చెప్పవచ్చు. ఎందుకంటే క్రిమినల్స్, తర్వాత హత్యలు చేసేవాళ్ళు, నేరగాళ్ళు, దోపిడీదారులు, అన్సివిలైజ్డ్ పీపుల్, తర్వాత వైల్డ్ ప్లేసెస్లో ఉండేవాళ్ళు ఎక్కువగా కాళీ దేవతను ఆరాధన చేసేవారు అని ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ఆమె తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మనకు ఒక తమిళ్ టెక్స్ట్ ఉందండి, కలింగత్తు పారని అనే ఒక టెక్స్ట్ ఉంది. అందులో మనకు కాళీ దేవతను చూడండి ఎలా అభివర్ణిస్తారంటే, ఆమె యొక్క క్షేత్రము గుడి ఎలా ఉంటుందంటే అది కంప్లీట్గా ఎముకలతోనూ మాంసములతోనూ రక్తముతోనూ తెగిపడిన శత్రువుల యొక్క తలలు, అంతేకాకుండా ఆ బాడీ పార్ట్స్ ఏవైతే శత్రువులను చంపేస్తామో వాళ్ళ యొక్క బాడీ పార్ట్స్ తోటి ఒక ముద్దలు ముద్దలుగా గుడి కట్టడము అనేది కూడా ఉందంటే ఒక రూఫ్ అన్నమాట. అలా రూఫ్ చేసిన దాంట్లో మనకు ఏనుగు దంతాలు ఇవన్నీ ఉపయోగించి, అంటే ఒక పిల్లర్స్ లాగా పెట్టేసి అక్కడ అందులో మళ్ళీ ఆ పిల్లర్స్ లాగా పెట్టి అందులో మళ్ళీ మానవుల యొక్క తెగిపడిన తలలు లోపల పెట్టి వాటి మీద దీపాలు పెట్టి మనుషులను బలి ఇచ్చి, ఈవెన్ ఒక చిన్న చిన్న పిల్లలను కూడా అందులో, అంటే యుద్ధంలో పట్టుబడిన వాళ్ళ అవతల వ్యక్తుల యొక్క పిల్లలను కూడా బలి ఇచ్చి ఆ రక్తముతోటి అభిషేకము చేస్తున్నారు అనేది కూడా ఉందంటే అక్కడ నీళ్ళనేదే లేదు, రక్తము మాంసములతోనే చేయడము అనేది జరిగింది. మందార పూలు వాడడం, ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను దశమహావిద్యలో మందారం యొక్క ప్రాముఖ్యత. కాబట్టి ఆ మందారాన్ని కూడా వాడడం అనేది జరుగుతుంది. ఇది మనకు ఈ కలింగట్టు పరని అనే టెక్స్ట్ చదివితే మీకు అర్థమవుతుంది కాళీ యొక్క ఉత్కృష్ట ఆరాధన. ఎందుకు ఈవిడ ఇంతటి ఉత్కృష్టత్వం పొందింది అంటే, ఈవిడ ఎవరో కాదండి, పార్వతీదేవి యొక్క ఆల్టర్ ఈగో.
పార్వతీదేవి యొక్క ఆల్టర్ ఈగోనే ఈ కాళీదేవత. ఒకానొకసారి ఈ కాళీదేవత ఆల్టర్ ఈగో నుంచి ఉద్భవించిన తర్వాత అక్కడ ఉండకోకుండా, అంటే కైలాసాన్ని వీడి నేను చాలా నీచంగా ఉంటాను అని చెప్పేసి అడవులను వదిలేసి, అది సారీ కైలాసాన్ని వదిలేసి అడవులలోకి వచ్చి, అంటే ఇక్కడంతా మనము ఈ కొండ జాతి వాళ్ళు ఇట్లాంటి ఉంటారు కదండి, వాళ్ళతో మమేకం అవ్వాలి, లేదంటే అతి నీచంగా ఉండాలి, ఆల్టర్ ఈగో కదా. సో అంతటి ఉత్కృష్టమైన ఆ నీచత్వానికి ఉండాలి అనే ఉద్దేశంతో ఆమె రావడం జరుగుతుంది. వస్తున్నప్పుడు పరమేశ్వరుడు సైతము ఆమెను అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే కాళీను ఇటువైపు రానివ్వకోకుండా, అంటే ఆ ఉత్కృష్టమైన శక్తిని ఇలా పాకనివ్వకోకుండా చేయడానికి ప్రయత్నం పరమేశ్వరుడు చేస్తాడు. కాళీ అక్కడ నుండి వచ్చేస్తుంది, పరమేశ్వరుడు కూడా వస్తారు. ఇద్దరి మధ్య వాదోపవాదం జరుగుతుంది. కాళీ ససేమిరా తాను ఉండనంటుంది, పరమేశ్వరుడు ఉండాలంటాడు. ఇద్దరి మధ్య పెద్ద తగాదా లాంటిదే జరుగుతుందన్నమాట. ఎందుకంటే చూడండి, కాళీదేవత ఎవరికి తలొగ్గే టైప్ కాదు. ఇక భయంకరమైన యుద్ధానికే తెర తీసిందా అన్నట్లు జరుగుతుంది. ఇద్దరు ఒకానొక పందెం అనేది వేసుకుంటారు అన్నమాట. అంటే ఆ అడవిలో ఒక పందెం అనేది వేసుకుంటారు. ఆ పందెం ఏంటి?